అక్కడ గుమ్మి పుల్లయ్య గారు చనిపోయిన తర్వాత, గుమ్మి పుల్లయ్య అంటే ఒక బ్రాహ్మణుడు, ఆయన ఒకవైపున పూజ చేసుకుంటూ ఆయన బతుకుదేరు పొట్ట గడుపుకుంటూ పార్టీకి పనిచేశాడు. ఎక్కడైతే అయ్యాని బాంచన్ కాల్ముక్త అనేటువంటి పేదవాళ్ళకి లేదా అట్టడుగు వర్గాల ప్రజలకి, ఎస్సీలకు, బీసీలకు అందరికీ ఏమయ్యా మావన్ని రారపోరు ఎందుకు కొడుతున్నావు అని చెప్పి ఎదిరించినటువంటి ఒక బ్రాహ్మణుడు పూజారి అయిండు కూడా గుమ్మి పుల్లయ్య గారు అని చెప్పి సగర్వంగా నేను ఈ సందర్భంగా తెలియపరుస్తాను. గుమ్మి పుల్లయ్య గారు నేను ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాను. ఆయన చెన్నమనేని రాజేశ్వరరావు గారితో సాచి అనేతోటి ఉన్నా ఆయన అప్పుడప్పుడు చెన్నమనేని రాజేశ్వరరావును కూడా విభేదించేవాడు. అరే నువ్వు ఏందా పుల్లయ్య గారు ఆయన పెద్ద నాయకుడు అంటే, అవునే నాయకుడు అయితే కమ్యూనిస్ట్ పార్టీ పద్ధతి ఉండాలి కదా అని ఆయనకు ఆయనే ఒక రకంగా ఫీల్ అయ్యేవాడు, బాధపడేవాడు. అయితే అట్టడుగు వర్గాల ప్రజల ఆకాంక్ష నెరవేర్చేందుకు మరి చాలా ప్రయత్నాలు సాగినాయి. ఈ ప్రాంతంలో కూడా మరి ఆనాడు బద్దం ఎల్లారెడ్డి గారు సిరిసిల్ల తాలూకా, ఇదంతా సిరిసిల్ల తాలూకానే. అయితే అప్పుడు మరి ఆంధ్ర మహాసభ కూడా అక్కడ జరిగింది. అమృత శుక్ర ఇంకా అనభేరి ప్రభాకర్ రావుతో పాటు సింగిరెడ్డి భూపతి రెడ్డి లక్ష్మీపురం. అయితే సంతోషం ఏంటంటే వేణు వచ్చిన తర్వాత లక్ష్మీపురంలో కూడా మరి అక్కడ ప్రత్యేకంగా సింగిరెడ్డి భూపతి రెడ్డి గారి స్తూపం కట్టించి కూడా ఒక మంచి పరిణామంగా ఆ ప్రాంతంలో ఒక మంచిని అంటే గత జ్ఞాపకాలు చేసుకునే విధంగా ఉందని చెప్పి నేను అభినందిస్తూ ఉన్నాను. ఇట్లా కార్యక్రమాలు ఉన్నాయి. మానవాడలో ఆనందరావుది కూడా, ఆనందరావు కూడా మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా విశేష సేవలు చేశారు. మమ్మల్ని అప్పుడు వినోద్ కుమార్ నన్ను అందరినీ ఆహ్వానించి అక్కడ కూడా స్తూపావిష్కరణ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ మిడ్మానేరుకు సంబంధించిన సమస్యల మీద కూడా సమరశీల పోరాటాలు చేశాం, బాగా చేశాం, అనేక ఉద్యమాలు చేశాం. ఆ తెలంగాణ అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో, కేసీఆర్ గవర్నమెంట్లో, కేసీఆరే అన్న మా అత్తగారు సర్పంచ్ని ఎంపీటీసీని తీసుకొచ్చినావు నా దగ్గరికి, అంత మొత్తం 20 మంది సర్పంచ్ తీసుకొచ్చినావు నువ్వు, అరే అంత నువ్వే ఆక్రమిస్తావే మాది అన్నాడు. అరే మీద ఆక్రమించింది కాదే, నీ దగ్గరికే పట్టుకొచ్చిన కదా మీ సమస్యలకు. మా అత్తగారు సర్పంచ్ అన్న, మా అత్తగారు ఎంపీటీసీ అంటాడు. మీ అత్తగారు ఎంపీటీసీ సర్పంచ్ అయినా మరి ఇక్కడ సమస్యలు ఉన్నాయి కాబట్టి తీసుకొచ్చి నువ్వు సమస్య పరిష్కారం చేస్తే నువ్వు అల్లుని మంచి అల్లుడు అనుకుంటూ తీరాలని చెప్పి చెప్పినావు. అట్లా కాబట్టి స్మితా సబర్వాల్కి చెప్పుకుంటూ అట్లా చెప్పినాడు అనమాట.
సబర్వాల్కు చెప్పుతూ వీళ్ళు మా అత్తగారు
స్మితా సబర్వాల్ అప్పుడు ఆయనకు సీఎంఓలో ఉండే మన శేషాద్రి వీళ్ళ లెక్క. అట్లా ఆ రకంగా ఆ రకమైనటువంటి పరిస్థితి. మిడిబనార్ పోరాటాలు ఈ ప్రాంతంలో ఈ మధ్య కాలంలో జరిగినటువంటి మరి పునరావాస ప్యాకేజీలు ఇవన్నీ కూడా బాగా చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఏదేమైనప్పటికీ కూడా ఈ వేములవాడ, సిరిసిల్ల, గంభీరావుపేట, లేకుంటే మన ఈ మిగతా కోనరావుపేట, లేకుంటే వీర్లపల్లి ఈ ప్రాంతంలో ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ విస్తరిస్తున్నది. ఇల్లంతకుంటలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ మరి కొంత ముందుకు పోతున్నటువంటి నేపథ్యం ఉంది. ఏదైనా కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వేములవాడలో మనం ఇక్కడ గుమ్మిపుల్లయ్య గారి స్తూపాన్ని కట్టుకోవడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డాం. చెన్నమనేని రమేష్ ఆయన తండ్రి రాజేశ్వరరావు, తర్వాత రాజేశ్వరరావు శిష్యుడి గుమ్మి పుల్లయ్య అని ఇప్పుడు చెప్పిన ఆయన. అయినా మేము చెప్పినాం, అరే గుమ్మి పుల్లయ్య మీ తండ్రి దగ్గర సహచరుడయ్యా, కనీసం అంటే ఆయన మంచితనం నా ముందట చేయలే, ఆయన సహకరించలే. మళ్ళీ ఇప్పుడు మన ఎన్నికలు అయిన తర్వాత ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే అయిన తర్వాత అప్పుడు మనం ఈ స్థూపాన్ని కడారి రాములు వాళ్ళంతా గట్టిగా నిలబడి కడితే, నిర్మిస్తే మన నేను ఆది శ్రీనివాస్ అందరం కూడా వచ్చి ఆ స్తూపాన్ని ఆవిష్కరించాం. అంటే ఇక్కడ వేములవాడలో కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతానికి, సరే భవన నిర్మాణ కార్మిక సంఘము, ఏఐటీయూసీకి అనుబంధ సంఘాలన్నీ కూడా బలోపేతం కావడానికి ఒక ప్రయత్నం, ఒక ప్రాసెస్ కొనసాగుతుంది. అందుకు మరి మీ ఇక్కడ ఉండే నాయకత్వానికి, ఏఐటీయూసీ నాయకత్వానికి నేను హృదయపూర్వకంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియపరుస్తా ఉన్నాను. మంచి పరిణామంగా భావిస్తా ఉన్నాను. మధ్యాహ్న భోజనం, బీడీ కార్మికులు, ఇవన్నీ రకరకాలుగా కొంత ప్రయత్నాలు అయితే సాగుతున్నాయి. సరే, మన వేణు గారు మేమంతా కలిసి ఇక్కడ ఇళ్ల స్థలాలు అది నాంపల్లి గుట్ట దగ్గర కూడా అది ఎట్లా చేయాలే ప్రయత్నం ఉన్నది. అది కూడా దాన్ని విడిచిపెట్టద్దు, దాన్ని ఏదో ఒక రకమైన మనం ప్రయత్నం చేద్దాం. అందుకని ఇక్కడ ఈ స్థలంలో ఈరోజు ప్రత్యేకంగా ఈ భవన నిర్మాణ కార్మిక సంఘానికి ఒక చిన్న రేకుల షెడ్ అయినా ఒక మంచి ప్రారంభం, గుడ్ బిగినింగ్ అంటాం ఇంగ్లీష్లో. గుడ్ బిగినింగ్ అంటే మంచి ప్రారంభం. ఏదో ఒకటి లేనంత కంటే గుడ్డెత్తన అంటే అంటాం కదా మనం, లేనంత కంటే గుడ్డెత్తన ఏమంటే ఆ ఇంట్లోనే ఉంటుంది కదా. అట్లా ఆ రకమైన పద్ధతుల్లో ఇక్కడ ఓ మంచి పరిణామంగా చిన్న మరి రేకుల షెడ్ వేసినారు. సాంబశివరావు గారేమో ఇది పెద్దగా కట్టుకుంటే బాగుండేది అనేటువంటి అభిప్రాయంలో వారు వ్యక్తం చేసిన ఉన్నంతలో మరి మనం ఇక్కడ ఈ స్టార్ట్ చేసినాం. ఇది ఆరంభమే, ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్ళి మరి వేణుగారు చెప్పినట్టుగా ఇక్కడ ఒక పెద్ద భవన నిర్మాణానికి కూడా మనం వీలైనంత వరకు త్వరగా కడారి రాములు ఇక్కడ ఉండే నాయకత్వం అంతా కూడా ఇప్పుడు అధ్యక్షత వహిస్తున్న వేణు నుంచి మొదలుకొని అందరూ కూడా సీరియస్గా ప్రయత్నిస్తే తప్పనిసరిగా ఈ ప్రాంతంలో మనం ఇక్కడ భవన నిర్మాణం చేసుకోవడం పెద్ద గొప్ప విషయం కాదు. దానికి అన్ని